నువ్వు ఒక్కదా నువ్వు పాట పాడతావా?
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధము నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ లెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, ఉన్న రెండు ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు వెట్టి పొలము దున్నరే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చెప్పేటోడు లేక పది ఫెయిల్ అయిపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మతోనే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధము నేనురా.